konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామి వారిని బుధవారం విశాఖ ఎంపీ మతుకుమిల్లి శ్రీభరత్, కొత్తపేట MLA Bandaru Satyanandarao, APBC cooperative finance corporation chairman Reddy Ananthakumari స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ chairman Mudunuru Venkataraju, deputy commissioner Nallam సూర్యచక్రధర్రావులు వారికి ఘన స్వాగతం పలికారు. ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యే బండారు, రెడ్డి అనంతకుమారి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వారికి వేద ఆశీర్వచనం అందించి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం దేవస్థానం వద్ద 1.16 కోట్లతో నిర్మించిన టెండల్ షెడ్ నిర్మాణానికి ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్యే బండారు సత్యానందరావులు శంకుస్థాపన చేశారు. నూతనంగా ఏర్పాటు చేసిన 108 అంబులెన్స్ వాహనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి APBC cooperative finance corporation chairman Reddy Ananthakumari, AMUDA chairman Alladi Swaminaidu, మండల టీడీపీ అధ్యక్షులు కుసంపూడి రామకృష్ణరాజు, మండల తెలుగు యువత అధ్యక్షులు వెచ్చ అనిల్ కుమార్, ముల్లపూడి భాస్కర్రావు, కాయల జగన్నాథం, జజ్జివరపు హరిబాబు, సొసైటీ అధ్యక్షులు Mudunuru Rambhadraraju, PS Raju, Mutyala Babji, Ravulapalem rural CI CH Vidyasagar, Atreyapuram SI P Ramu, కూటమి నాయకులు, కార్యకర్తలు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మొదటిసారి ఎంపీ అయిన తర్వాత కూడా నేను ఎంపీగా మా గ్రామానికి ఇంకా వెళ్ళలేదు. అయితే కుటుంబంలో ఒక డిస్కషన్ వచ్చి వెళ్ళాలి అంటే ఇవాళ కుదిరింది. సో ఎలాగో మా గ్రామానికి మూలపురానికి వెళ్తున్నాం కాబట్టి ఈ జిల్లాతో మొదటి నుంచి తాతగారి మూర్తి గారికి చాలా దగ్గర అనుబంధం, ఇక్కడున్న నాయకులు అందరితో. సో దాని భాగంగా ఇవాళ పొద్దున మొదటిగా కొత్తపేట నియోజకవర్గము బండారు సత్యానంద గారు, రావు గారితో వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకోవడం, స్వామి గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే 1.5 ఇయర్ అయిపోయింది, కొంచెం లేట్ అయింది, పర్లేదు. కానీ అట్లీస్ట్ వచ్చినప్పుడల్లా ఇక్కడికి ఈ ప్రాంతానికి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. టెంపుల్ కూడా ఇప్పుడు బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ జిల్లా విభజన అయిన తర్వాత జిల్లా కూడా ఎప్పుడూ ఒక యూనిట్గా తీసుకుని అభివృద్ధి ఎట్లా చేయాలనేది వాళ్ళ ప్రభుత్వం చాలా బాగా ఆలోచిస్తుంది. అన్నీ కలిసి వస్తే రాబోయే 3-4 ఏళ్ళలో ఈ జిల్లాలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను.
స్వామివారి గురించి
ఏం చెప్పాలి నాకు? మీరు అడగండి ఏదన్నా అంటే నేను అడిగితే నేను చెప్తాను.
ఏడు వారాల వెంకటేశ్వర స్వామి అండి. ఇది ఏడు ప్రదక్షిణలు.
మీరు ఆంధ్రప్రదేశ్ ఒక పర్యాటక కేంద్రంగా మీరు చూస్తే ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాల్లో 3వ స్థానంలో మనకి టూరిస్టులు వస్తున్నారు. దాంట్లో ఎక్కువ భాగం మంది రిలీజియస్ టూరిజం కోసం రావడం, ప్రధానంగా తిరుమల స్వామి గారిని చూడడానికి, శ్రీశైలము, సింహాచలము, ఇలా ప్రతి ప్రాంతంలో మనకి చాలా గొప్ప గొప్ప టెంపుల్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి దగ్గర ఇందాక ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్తున్నారు 96 కోట్లతో ప్రసాద్ స్కీమ్. అంటే కేంద్ర ప్రభుత్వము మన టెంపుల్స్, మన నాగరికత అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళు ఫండ్స్ కేటాయిస్తారు. దానికి మనకి ఇక్కడ ఏంటంటే మౌలిక సదుపాయాలు ఎట్లా డెవలప్ చేసుకోవాలి, టెంపుల్ ఫెసిలిటీస్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఉదాహరణకి సింహాచలం పైన రూఫ్ మీద అది పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతుంది. కారణం ఏంటి అంటే దాన్ని ఏ విధంగా చేయాలి అని కొందరికి తెలియక అక్కడ వాళ్ళు సాధారణమైన సిమెంటు మట్టితో వేసేయడం జరిగింది. కానీ టెంపుల్స్కి విధానం వేరేగా ఉంటుందని కొందరికి బాగా ఆర్కియలాజికల్ సొసైటీలో పనిచేసే వాళ్ళకి అవగాహన ఉంది. వాళ్ళు వచ్చి స్వతహాగా అక్కడ ఒక 3-4 నెలలు వచ్చి అద్భుతంగా ఇప్పుడు సింహాచలం పైన రూఫ్ కూడా అద్భుతంగా చేశారు. సో ఒకవైపు డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడము, ఇంకోటి మనకి ఎన్నో ఏళ్ళ నుంచి అంటే కొన్ని టెంపుల్స్ ఇది 18వ శతాబ్దం అన్నారు కదా, అంటే 200-300 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ ఉంది అంటే ఇంత బాగా ఎట్లా ఉంది, అప్పుడు వాళ్ళ టెక్నాలజీ వేరేగా ఉండేది కదా, అది కూడా మనం పోగొట్టుకోకుండా డెవలప్ చేయాలి. అండ్ ఎక్కువ మందిని ఈ టెంపుల్ ఇప్పుడు ఇందాక ఉదాహరణగా లోపలికి వెళ్ళేటప్పుడు ద్వారం ముందు 2 రోజే ఉంటే ఇప్పుడు 4 రోజులు వెళ్ళేటట్టు చేశారు. ఇట్లా స్థానిక నాయకులు ఎప్పుడైతే కమిట్మెంట్గా చేస్తారో ప్రజలకి ఇంకెక్కువ అందుబాటులో వస్తుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ టెంపుల్ ప్రాముఖ్యత పెరిగితే ఇది ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. So I'm very happy. And నా వంతు కృషి, నేను కూడా ఈ ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి కేంద్రంలో ఏదన్నా పరిశీలించాలి అంటే నేను తప్పకుండా ఫాలోఅప్ చేసుకుని చేస్తాను.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
కోరట్టు శ్రీవారి తేజస్వి ఆర్య అంతా ఎన్నేళ్ళు
నమస్కారాన్ సమర్పయామి.
ఎక్కడ దొరికింది?
ఇచ్చారు.
ఎక్కడ బయట.
బ్రాహ్మణే వసంతే బ్రాహ్మణేభ్యో సిద్ధిరస్తు. మహాలక్ష్మీ దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఆనందార్కం వంశాభివృద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. తస్యాస్తం యజమానస్య కామాః.
డబ్బులు ఇచ్చుకోరండి ఇప్పుడు వాళ్ళ దగ్గర.
మీరు కూడా
ఒకసారి వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి, ఖాళీ చేయండి అమ్మా.
దేవుడి ప్రసాదం తప్ప, దేవుడి ప్రసాదం ఒకటే. ఇది చేయాలి మీరు. ఎవరికో మీరు తినిపిస్తే నాకు ఇద్దరు ముగ్గురు ఫారినర్స్ అడిగారు, మీ దగ్గర ఏదో ఉంటుంది తెల్ల.
రండి, ఎవరైనా వీళ్ళు ఒక్కొక్కరు.
పంతులు గారు ఇలాగ.
వాళ్ళే చూసుకుంటారు.
Thank you అమ్మా, thank you so much.